ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన రోజుల వ్యవధిలోనే పోసాని కృష్ణమురళి గారు, srireddy గారు మీడియా ముందుకు వచ్చి chandrababu నాయుడు గారికి, pawan కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి బహిరంగంగా క్షమాపణ చెప్పడం జరిగింది మీడియా ముందు. అయినా కూడా వాళ్ళ మీద కేసులు పక్కన పెట్టలేదు. మన పోసాని కృష్ణమురళి గారిని అరెస్ట్ చేశారు, యాభై ఆరు రోజుల పాటు రిమాండ్లో ఉంచారు. ఇప్పుడు ఆయన బెయిల్ మీద ఉన్నారు. అయితే ఈరోజు srireddy గారు గత సంవత్సరం నవంబర్ పదమూడో తారీఖున నెల్లిమర్లలో ఆవిడ మీద కేసు రిజిస్టర్ చేశారంట. ఈరోజు విజయనగరం జిల్లా పూసపాటి రేగ పోలీస్ స్టేషన్లో విచారణకు హాజరమ్మన్నారు. ఆవిడ వచ్చారు, హాజరయ్యారు. ఆవిడకి forty nine forty one A నోటీసులు ఇచ్చి అవసరమైతే మళ్ళీ పిలుస్తామని చెప్పడం జరిగింది. సో మరి ఈవిడ ఏం చేస్తారో చూడాలి.